Hi friends, welcome to Agriculture Farmers Entertainment YouTube channel. Friends, ఇది మిర్చి తోట. ఇప్పటికి ఒక కటింగ్ అయిపోయింది, అంటే ఒక కోత అయితే కోయడం జరిగింది. కోత కోసిన తర్వాత మనకి ఎటువంటి మందులు స్ప్రే చేసుకుంటే కొంచెం ఇగుర్లు అంటే ఇట్లా గ్రోత్ అయితే ఎలా వస్తుంది అనే దాని గురించి మాట్లాడుకుందాం. మన వీడియోని మీరు మరోసారి విజిట్ చేస్తున్నట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఫ్రెండ్స్, ఈరోజు చూడండి, కొర్టేవా కంపెనీ వారి క్రాప్ మ్యాక్స్. ఈ కొర్టేవా కంపెనీ వారి క్రాప్ మ్యాక్స్ దేనికి పనిచేస్తుంది అంటే, మనకు ఇది స్ప్రే చేసిన తర్వాత మొక్కకు కావాల్సిన పోషక పదార్థాలన్నీ వేరు వ్యవస్థ ద్వారా ఇది మొక్క తీసుకోవడానికి ఎంతో ఉపయోగపడుతుంది. పోషకాలు భూమిలో ఉన్నా కూడా మొక్కకు చేరకపోవడంతో మొక్క గ్రోత్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. మొక్క గ్రోత్ అనేది కొంచెం తక్కువగా ఉన్నప్పుడు మనం ఈ మందు అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మందు స్ప్రే చేసుకుంటే ఈ వేరు వ్యవస్థ ద్వారా వేర్లు తెల్లగా అయ్యి వేరు వ్యవస్థ ద్వారా పోషకాలు తీసుకొని మొక్క అధిక పిలకలు రావడానికి అయితే అవకాశం ఉంటుంది. అయితే ఈ క్రాప్ మ్యాక్స్ అనేది కొంచెం పీజీఆర్ కూడా చెప్పచ్చు. పీజీఆర్ అంటే ఇది గ్రోత్ రెగ్యులేటర్, అంటే ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్, మనకు నియంత్రణకారిణి. అంటే గ్రోత్ అంటే బాగా ఫుల్గా కొమ్మలు కొమ్మలు రాకుండా గ్రోత్ వస్తూ అది పూత పిందెగా మారడానికి దాంట్లో ఉన్న పోషకాలు తీసుకొని పూత పిందె ఏర్పరిచి కాయ సైజు పెంచడానికి ఈ క్రాప్ మ్యాక్స్ అనేది చాలా వరకు మనకు ఉపయోగపడుతుంది. ఈ కొర్టేవా క్రాప్ మ్యాక్స్ ఇంతకుముందు డూపాంట్ క్రాప్ మ్యాక్స్ ఉండే, ఇప్పుడు ఇది కంపెనీ అయితే మారింది కొర్టేవా క్రాప్ మ్యాక్స్. దీన్ని ఒక ఎకరానికి ఎంత స్ప్రే పిచికారి చేసుకోవాలనుకుంటే ఒక ఎకరానికి 250 ml వరకు పిచికారి చేసుకోవచ్చు. దీని ధర ఎలా ఉంటుంది అనుకుంటే చూడండి, దీని మీద అయితే 714 అంటే మనకు మార్కెట్ ధర అంటే 600 నుంచి 650 వరకు అయితే మీ ఏరియాని బట్టి మారుతుంది. నేనైతే చాలా వరకు ఇంతకుముందు అయితే ఇది ఒకసారి పిచికారీ చేశాను. పిచికారీ చేసుకున్న తర్వాత నేను కోతకు వచ్చిన తర్వాత కొంచెం అయితే ఇగుర్లు అయితే మళ్ళీ రావడం జరిగింది. ఇది ఒక పిచికారీ ఆఫ్ చేసి మరొక పిచికారీ అయితే చేస్తున్నాను, అంటే రెండోసారి దీన్ని స్ప్రే చేస్తున్నాను. మీరు కూడా ఈ యొక్క మందుని స్ప్రే చేస్తుంటే ఏ విధంగా పనిచేసిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాకైతే కొంచెం పర్వాలేదు అనిపించింది, గ్రోత్ అయితే కొంచెం అయితే రావడం జరిగింది. మీరు కూడా ఖచ్చితంగా మన ఛానల్ ఒక లైక్ వేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన రైతు చేసే వీడియో ప్రతి ఒక్క వీడియోని ఆదరించండి. Thanks for watching.